Nagnath గారు, పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారికి అసలు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు సంభవించనున్నాయో ఒకసారి వివరించండి సార్.
తప్పకుండా మాధవి గారు. Vruschika రాశి వారికి తృతీయ భావము అయినటువంటి మకర రాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓకే.
పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాల యొక్క కలయిక పంచగ్రహ కూటమి. ఈ ఐదు ప్రధాన గ్రహాలు ఏవి అంటే రవి, చంద్ర, బుధ, కుజ, శుక్ర.
ఓకే.
ఈ ఐదు గ్రహాలు మకర రాశిలోకి పదిహేనో తారీఖు నుంచి ధనురాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తాయి. సో సుమారు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వరకు కూడా ఈ ఐదు గ్రహాల యొక్క సమ్మేళనం అంటే కలయిక ఉంటుంది. అంటే almost two two and half days ఉంటుంది.
అవును.
అయితే చంద్రుడు ఈ రాశి నుంచి అంటే మకర రాశి నుంచి మళ్ళీ కుంభరాశిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు చతుర్గ్రహ కూటమి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
అవును.
సో కుంభరాశిలోకి చంద్రుడు ఒక్కడే వెళ్ళిపోతాడు ఇరవై ఐదో తారీఖు తర్వాత.
ఓకే.
తర్వాత నుంచి మళ్ళీ మీకు ఈ మకర రాశిలో ఈ చతుర్గ్రహ కూటమి ఉంటుంది. నాలుగు నాలుగు గ్రహాలు ఉంటాయి. సో కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి చాలా వైవిధ్యమైనటువంటి వాళ్ళకి మార్పులు, మీరు అన్నారు కదా వాళ్ళకి అన్సర్టనిటీస్ కానీ అంటే ఏమన్నా ఫెయిల్యూర్స్ కానీ శుభ అశుభ అన్నారు కదా.
అవును అవును, మంచి ఫలితాలు.
సో వీళ్ళకి అన్ని రకాల ఏరియా టచ్ అవుతుంది మేడం. ఇది అది అని ఏం లేదు అయినా వీళ్ళకి అన్ని రకాల ఏరియాలు టచ్ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి రాశ్యాధిపతి కుజుడే, షష్టమాధిపతి కుజుడే, వ్యయ సప్తమాధిపతి శుక్రుడు, అష్టమాధిపతి లాభాధిపతి బుధుడు, ప్లస్ భాగ్యాధిపతి దశమాధిపతి కూడా వీళ్ళకి రవిచంద్రుడు కూడా అక్కడే ఉంటారు. ఐదు గ్రహాలు ఉంటారు. ఈ ఐదు గ్రహాల కలయికని వీళ్ళు ఎట్లా తట్టుకుంటారు? ఫస్ట్ మూలాలు ఏంటి, ఎవరికి ఏ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి ఏ ఏ తరగతి వాళ్ళకి ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అంటే బాల్యం ఎవరికైతే బాగా చూడండి మేడం.
అవును, బాల్యంలో ఛాలెంజెస్ ఫేస్ చేసిన వాళ్ళందరికీ, అవును,
బాల్యంలో కోరికలు తీరలేదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేదా కుటుంబంలో ప్రేమ దక్కని వాళ్ళు, వీళ్ళు కొంచెం వాయిలెంట్ అయ్యి కొంచెం యాంటీ సోషల్ అయ్యి జైలుకి వెళ్ళడం, లేకపోతే ఏమన్నా ఈ యాంటీ సోషల్ యాక్టివిటీస్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అవును.
సో don't think that ఇది just it is a just two days configuration of పంచగ్రహ కూటమి. It will it will create an impact even further into your life and future.
okay.
అది వీళ్ళు గమనించాలి.
ఓకే.
ఈ విషయంలో కనుక అవగాహన ఉంటే మాత్రం పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం మేజర్ పార్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలం.
Okay sir. అలాగే ఈ రాశి వారికి ఎదురు చూసే విజయాలు కానివ్వండి, అలాగే వారి జీవితంలో ఎదుగుదల, ఇలాంటివి అసలు ఎలా జరగబోతున్నాయి అంటారు?
ప్రైడ్ అంటే ఏంటి మేడం? గర్వం.
ఎస్.
గర్వంగా చెప్పుకునేది ఏంటి? మనం శత్రువుల్ని గెలిచాం, శత్రువు కాళ్ళ దగ్గరకు వచ్చాడు, అర్థమైందా?
ఓకే.
శత్రువు నేను చెప్పినట్టు వింటున్నాడు అంటే అర్థం ఏంటి? మీరు ఎక్కడైతే చేతులు కట్టుకొని ఉంచవలసిన పరిస్థితి వచ్చిందో అక్కడ మీ సమా మీ చుట్టుపక్కల సమాజంలో వాళ్ళు మీ దగ్గర చేతులు కట్టుకుని ఉంచుంటారు.